హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రాయలసీమ కుర్రోడిని. చూసారా సముద్రం, ఎర్ర సముద్రం అనేది దీన్నే అంటారు. ఎరుపెక్కితే ఇరవై ఏడో తారీఖు సముద్రం అన్నది దీన్నే పిలుస్తారు ఫ్రెండ్స్. ఇది చూసారా ఫ్రెండ్స్, ఆ సముద్రం నుంచి కొట్టుకొని వచ్చింది. అబ్బబ్బబ్బబ్బా, అంటే మన వర్షానికి బీభత్సంగా ఈ బీచ్, పీరుపాలెం బీచ్ అనేది ఎంత దూరం ఉందో తెలుసా ఫ్రెండ్స్? చాలా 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 దూరం ఉంది. ఇదంతా అదే చూడండి. లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. చూశారు కదా, ఇప్పుడే వచ్చానన్నమాట పీరుపాలెం బీచ్కి. ఇదంతా అదే, మామూలుగా ఉండదు ఫ్రెండ్స్ ఈ బీచ్, హైలైట్స్గా ఉంటుంది. అది చూసారా వైఎస్ఆర్ విగ్రహము, అదిగో ఇదంతా ఇదంతా అదే. మీరు లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి బాస్, మా అన్నలు తమ్ముళ్ళు. ఇదిగో అబ్బాబాబా అలలు చూడండి ఎంత బీభత్సంగా పోతుందో అలలు. ఈ అలలు మామూలు అలలు కాదు, ఇలా ఉంటాయన్నమాట. చూడండి, లైక్ కొట్టి సబ్స్క్రైబ్ మర్చిపోకండి ఫ్రెండ్స్. పీరుపాలెం బీచ్ అనమాట. ఇదంతా చూడండి ఎలా ఉందో.